గ్రంథాలు రచయితలు. రామచరిత మానస్ తులసీదాస్ రచించారు. బుద్ధచరిత అశ్వఘోషుడు. రాజతరంగిణి కల్హణుడు, ఇది కాశ్మీర్ చరిత్రను చెప్తుంది. కల్పసూత్రములు భద్రబాహుడు, ఇది జైన మత గ్రంథం. సిద్ధాంత శిరోమణి భాస్కరాచార్యుడు, ఖగోళ శాస్త్రానికి సంబంధించిన గ్రంథం ఇది. సుశ్రుత సంహిత సుశ్రుతుడు, ఈయన మొదటి సర్జన్ భారత కాలం ప్రకారం. గాథా సప్తశతి హాలుడు, నృత్యరత్నావళి జాయపసేనాని, యోగశాస్త్రం పతంజలి, అభిజ్ఞాన శాకుంతలం కాళిదాసు రచించారు. మృచ్ఛకటికం శూద్రకుడు, మనుచరిత్ర అల్లసాని పెద్దన, పారిజాతాపహరణం నందితిమ్మన, అష్టాధ్యాయి పాణిని, సుహృల్లేఖ ఆచార్య నాగార్జునుడు, బాల వ్యాకరణం పరవస్తు చిన్నయసూరి, బ్రహ్మసూత్రాలు శంకరాచార్యుడు, దుర్గేష్ నందిని బంకించంద్ర చటర్జీ, అమరకోశం అమరసింహుడు రచించాడు. అర్థశాస్త్రం చాణక్యుడు రచించారు.